ప్రత్యేకంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ యువతీ యువకులు చేస్తున్నటువంటి ఆందోళన కార్యక్రమాలు ఏవైతున్నాయో దానిని బీఆర్ఎస్విగా భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం మొత్తం కూడా సంఘీభావం ప్రకటించింది. వారితో పాటుగా ఆందోళన కార్యక్రమాల్లో కూడా భాగస్వాములయ్యారు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, డిఎస్సికి సంబంధించి ప్రధానంగా వాయిదా వేయండి అనేటువంటి ఒక డిమాండ్ని ప్రతిపాదన తీసుకొని వచ్చి ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉన్నారు. సరే, డిఎస్సికి సంబంధించి వాయిదా వేయటానికి ప్రభుత్వపరమైనటువంటి ఇబ్బందులు ఏమైనా ఉంటే దానికి ఏంది కారణాలు అనేటువంటిది చెప్పి ఆ నిరుద్యోగ యువతీ యువకులను ఒప్పించేటువంటి ప్రయత్నం ప్రభుత్వం చేయాలి. అది వారి బాధ్యత. అది చేయకపోగా ఒక దమనకాండని సృష్టించే విధంగా, ఒక భయోందోళన క్రియేట్ చేసే విధంగా తెలంగాణ ఉద్యమంలో కూడా ఉస్మానియా యూనివర్సిటీలోకి పోలీసులు అడుగుపెట్టలేదు. ఒకసారి ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు నాడు ఉస్మానియా యూనివర్సిటీలోకి చొరబడి విశృంఖలమైనటువంటి వికృత చర్యలకు పాల్పడితే పోలీసులు ఆ రోజు జరిగినటువంటి ఉద్యమ తీవ్రతను గమనించి ఈవెన్ హైకోర్టు కూడా ఇన్వాల్వ్ అయ్యి యూనివర్సిటీలోకి మీరు పోవద్దు, అది ప్రైవేట్కి సంబంధించినటువంటి వాళ్ళ అటానమస్ బాడీ అని చెప్పేసి చెప్పింది. కానీ మళ్ళీ ఉద్యమ రోజులను తలదన్నే విధంగా the great triple R రండ revanth reddy యొక్క పరిపాలన మళ్ళీ నిన్న యువతీ యువకులను పోలీసులు వికృత చేష్టలతో ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి నిన్న ఉస్మానియా యూనివర్సిటీలో కనపడ్డది. టెట్ నిర్వహించిన తర్వాత కనీసం ఒక నలభై ఐదు రోజుల నాకు గ్యాప్ ఇవ్వండి, ఈవెన్ సిలబస్ కూడా మారింది, ఆ మారిన సిలబస్ను చదువుకోవడానికి ఇరవై ఐదు ఇరవై ఐదు రోజులలో ఎవరికి సాధ్యం కాదు, దయచేసి మా యొక్క ఆవేదనను అర్థం చేసుకొని ప్రభుత్వం సహకరించాలని చెప్పేసి మాట్లాడుతున్నారు వాళ్ళు. దాన్ని గమనించాలి. దానితో పాటుగా మొన్న ఎస్జిటీలు ఎవరైతే పదోన్నతులు పొందిర్రో, ప్రమోషన్స్ వచ్చినాయో అవి కూడా దాదాపు తొమ్మిది వేల పోస్టులు ఖాళీలు ఏర్పడ్డాయి ఎస్జిటీలలో. ఇప్పుడు వేసినటువంటి పదకొండు వేలు కూడా గతంలో మనం వేసినటువంటి ఐదారు వేలకు కంటిన్యూగా దాన్ని రద్దు చేసి నోటిఫికేషన్ని మళ్ళీ ఒక ఐదారు వేలు కలిపి మొత్తానికి పదకొండు వేలు ఇప్పుడు వేసిండు. ఇప్పుడు వాళ్ళ డిమాండ్ ఏంది? ఇప్పుడు ఏదైతే పదోన్నతులు వచ్చినటువంటి ఖాళీలైనటువంటి తొమ్మిది వేల పోస్టులు ఉన్నాయో వాటిని కూడా కలిపితే కనీసం ఇరవై వేల పోస్టులు అవుతాయి. నువ్వు అన్నటువంటి మాట మెగా డిఎస్సి వేస్తా అని కళ్ళబొల్లి మాటలు చెప్పి మాట్లాడినావు. మరి మెగా డిఎస్సి అంటే మరి పదకొండు వేలతో మెగా డిఎస్సి ఎట్ అవుతుందిరా నాయన? కాబట్టి కనీసం ఇరవై వేల పోస్టులు అనేస్తే మా అందరికీ ఉపయోగం అవుతుంది. దాన్ని అర్థం చేసుకొని పోస్టులను పెంచుతూ మాకు చదువుకోవడానికి వెసులుబాటు ఇస్తూ పోస్ట్ పోన్ చేయండి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తారు.
వాళ్ళు చేసేటువంటి చర్యలు నిన్న అరెస్ట్ చేసి పెడితే రాత్రి తొమ్మిది గంటల దాకా మహిళలు లేదు, పురుషులు లేదు, వాళ్ళకి తిండి పెట్టిన వాళ్ళు లేడు, నీళ్ళు ఇచ్చిన వాళ్ళు లేడు, అవహేళన చేసుకుంటా, అసభ్యకరంగా మాట్లాడుకుంటా, పోలీస్ యంత్రాంగం కూడా ఇష్టం వచ్చినట్టు వ్యవహరించుకుంటా వాళ్ళని ఇబ్బందులు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తారు. వందల మంది, వేల మంది గ్రౌండ్లలో పెట్టేసి, రాత్రిపూట పెట్టేసి, కరెంటు తీసేసి, చిత్రహింసలు పెట్టి ఏ పరిపాలన నడుస్తున్నది అంటున్నా ఇక్కడ? ప్రజాస్వామ్యయుతంగా ప్రజా పరిపాలనని మాట్లాడేటువంటి revanth reddy ఏం చేస్తున్నావు నువ్వు అసలు? ఇప్పుడు మన వాళ్ళు చెప్తున్నటువంటి మాట ఏంది? ఇంత పట్టుబట్టి రేపటి నుంచి ఇస్తా హాల్ టికెట్ అని ఎందుకు అంటున్నాడు అంటే, ఆల్రెడీ కొడుకు అన్ని ఉద్యోగాలు అమ్ముకున్నాడు, అంతే ఎక్కడికక్కడ ఫిక్స్ అయిపోయింది. ఇప్పుడు వాయిదా వేస్తే ఇబ్బంది అయింది కాబట్టి మళ్ళీ ఆయన వసూలు చేయాలనే, మళ్ళీ పైకి కప్పం కట్టాలనే ఇబ్బంది అవుతుంది కాబట్టి ఎట్టి పరిస్థితులు నిర్వహించి తీరుతా. కానీ నువ్వు ఒక ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన మాటలేనా? revanth reddy నేను మాట్లాడుకుంటా మహబూబ్నగర్లో, సరే వీళ్ళు వాయిదా వేయమని అడిగిర్రు, నువ్వు వాయిదా వేస్తే వేయొచ్చు, లేకపోతే ప్రభుత్వపరమైనటువంటి ఇబ్బందులు ఉంటే చెప్పొచ్చు. కనీసం టెట్టుకు డిఎస్సికి నలభై ఐదు రోజుల మినిమం గడువు ఉండాలి అనేటువంటి సోయి లేదు, చదువు రాదు నీకు. మరి నువ్వు ఏం చదివినో, బిఏ చదివినో, ఏం చదివినో, అది కూడా చదివినో చదివో సకా నాకు తెలియదు. అసలు డిఎస్సి అంటే స్పెల్లింగ్ తెలుసో లేదో, అబ్రివేషన్ తెలుసో లేదో కూడా నాకు తెలియదు. నోటికి ఏదో వస్తుంది మాట్లాడతావు. నిన్న మాట్లాడుకుంటే ఏమంటాడు? అందరిని అవమానించే విధంగా సన్యాసులేమో వాయిదా వేయాలంటారు, చదువురానోళ్ళు లొల్లి చేస్తారు. వాడు మాట్లాడే మాట అంటే ఎంత అవమానకరంగా మాట్లాడుతున్న నిరుద్యోగుల మీద, చదువుకున్న వాళ్ళ మీద, ఉన్నత విద్యావంతుల మీద. సన్నాసులట. అరే సన్నాసి revanth reddy, అరే సన్నాసి నిన్నే అంటున్నా, మరి నువ్వు ఆ రోజు నిరుద్యోగుల కోసం రాహుల్ గాంధీని తీసుకొని అశోక్ నగర్లో తిప్పినప్పుడు మరి ఆ రోజు రాహుల్ గాంధీ సన్యాస లేకపోతే revanth reddy గారి సన్యాస అని అడుగుతున్నా నేను. ఎవరు సన్యాసి మరి ఆ రోజు? ఆ రోజు నువ్వు ట్వీట్ చేసినావు కదా, నిరుద్యోగుల ఆర్తనాదాలు వినపడతలేవా తొమ్మిదేళ్ళకి అని చెప్పేసి అన్న ఆ రోజు revanth reddy ట్వీట్ చేసిండు వాయిదా వేయాలని చెప్పేసి, గ్రూప్ వన్ కానివ్వండి మిగతావి కానివ్వండి. మరి ఆ రోజు సన్యాసి వాడు అని నేను అడుగుతున్నా. నిరుద్యోగులను పట్టుకొని వాళ్ళ ఆర్తనాదాలను పట్టుకొని వాళ్ళని అవమానించే విధంగా సన్యాసులను మాట్లాడతాడు. లేకపోతే ఆయన మాట్లాడే మాట ఏంది? కేటీఆర్ గారినో హరీష్ రావు గారినో జయమందరు దీక్ష యూనివర్సిటీకి వచ్చి వాళ్ళు దీక్ష చేసుకుంటే, ఆమరణ దీక్ష చేసుకుంటే చచ్చిపోతే పీడబోతుందని మాట్లాడతాడు. ఒక ముఖ్యమంత్రి వారను నాకు అర్థం కాదు. గిదా మాట్లాడే మాటలు నోటికి చచ్చిపోమా నా కోరేది నువ్వు మనుషులని. చేయలేదా మేము ఉద్యమాలు, చేయలేదా మేము దీక్షలు? కేటీఆర్ గారు చేయలేదా, హరీష్ రావు గారు చేయలేదా? ఇక్కడ వేదిక మీద కూర్చున్నటువంటి మా మిత్రులు అందరం కలిసి చేయలేదా? మేము అందరం దీక్షలు చేసిన వాళ్ళమే, వందల కేసులు పెట్టుకున్న వాళ్ళమే, జైలుకు పోయిన వాళ్ళమే తెలంగాణ ఉద్యమం కోసం. అప్పుడు నువ్వేం చేస్తున్నావు? చంద్రబాబు నాయుడు సంఖ నాకుతున్నావు. ఏడు నువ్వు అప్పుడు నువ్వు తుపాకీ పట్టుకొని తెలంగాణ వద్దు సమైక్యాంధ్ర కావాలని తిరిగినావు. నీకు ఉద్యమ నేపథ్యము లేదు, ఉద్యమాల గురించి తెలియదు, ఉద్యమకారులను అవమానిస్తావు, నిరుద్యోగులను అవమానిస్తావు. ఎస్, నేను ఈరోజు అడుగుతున్నా, మొన్న పార్లమెంట్లో రాహుల్ గాంధీ కూడా మాట్లాడిండు, నీట్ పరీక్షకు సంబంధించి విద్యార్థులు ఆందోళన చేస్తున్నారు, ఎందుకు రద్దు చేస్తలేరు, వాళ్ళు దీక్షలు చేస్తున్నారు, ధర్నాలు చేస్తున్నారు, రాక రాస్తారోకోలు చేస్తున్నారని చెప్పేసి రాహుల్ గాంధీ మాట్లాడిండు. అంటే ఇప్పుడు నువ్వు అనేది ఏంది? ఇప్పుడు రాహుల్ గాంధీని కూడా ఆమరణ నిరాహార దీక్ష చేయమని చెప్పి నీటి గురించి నువ్వు ఆయనకు చెప్తావా? మరి మరి రాహుల్ గాంధీని కూడా దీక్ష చేసి చచ్చిపోమని అంటున్నావు అన్నట్టను. లేకపోతే ఈ రాష్ట్రానికి పట్టినటువంటి ఒక చీడ పురుగు, ఒక దరిద్రం తెలియక నెత్తినెత్తుకున్నాం, ఇంత ఎదవని చెప్పి తెలియదు revanth reddy గారు. కాబట్టి వాడే దీక్ష చేసి ఆ నీటి గురించి మరి వాడు చచ్చిపోతే పీడవద్దని చెప్పేసి తెలంగాణ ప్రజలు కోరుకుంటారు అని చెప్పేసి అంటే బాగుంటుందా? న్యాయమేనా అది? నోరు తెరిస్తే ఇబ్బందికరమైన మాటలు. ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి లాగున్నా ముఖ్యమంత్రి హోదాలో నేను ఏం పని చేయాలి, ఏం రివ్యూ చేయాలి, వాళ్ళు అడిగేటువంటి కోరిక నిజాయితీగా ఉన్నదా లేదా, దాన్ని ఏం చేద్దాం అనేటువంటి సోయ లేదు. నోటికి ఎంత వస్తే అంత ఒక షాడిస్ట్ లాగా షాడిస్టే బిహేవ్ చేస్తారు. వాడు చచ్చిపోవాలి, వీడు చచ్చిపోవాలి, నాకు కూడా అడ్డం రావద్దు. ఇంత పెద్ద ఉద్యమం జరుగుతూ ఉంటే సరే మీడియా సంస్థలతోని మరి యాజమాన్యంతో ఏం మాట్లాడుకున్నాడో, ఏం మేనేజ్ చేసుకున్నాడో, ఆ కవరేజ్ తక్కువనే ఉంది, అయినా సోషల్ మీడియా బాగానే ఉంది కాబట్టి నడుస్తూనే ఉంది, ఇబ్బంది లేదు, ప్రజలకు చేరాల్సిన విషయం చేరుతున్నది. ప్రజా గొంతుకలు, ప్రభుత్వ వ్యతిరేక గొంతుకలు అని చెప్పేసి కేసీఆర్ గారి తొమ్మిదిన్నర సంవత్సరాల పాలనలో మొత్తుకున్నటువంటి మరి గొంతులన్నీ మూగపోయినాయి. ఎక్కడ పోయినాయి అర్థమవుతుంది ఆ గొంతులని? ఈ కోదండరామ్ అంటాడు ఎక్కడ పోయిండు? ఆ ఎమ్మెల్సీ పదవి కోసం పాపం కాంగ్రెస్ పార్టీకి రామ్ రామ్ అని కూడా తిరుగుతుండు కోదండరామ్. ఆయన బాధ ఆయన పాపం ఆయన ఉద్యోగం కోసం ఆయన తిప్పల పడుతుండు. నిన్న ఆయన మాట్లాడతాడు, మేము ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోతాం, కానీ వారి బిజీగా ఉన్నట్టుంది, ఈ మధ్య మాకు టైం ఇస్తలేడు. మరి అంతకుముందుకు ఏం మాట్లాడినావు నువ్వు? ఇప్పుడే ముఖ్యమంత్రి బిజీగా ఉంటాడా? మరి అంతకుముందుకున్న ముఖ్యమంత్రి బిజీగా ఉండడా? మరి ఎక్కడ పోయింది నీ గొంతు ఇయ్యాల? ఉస్మానియా యూనివర్సిటీలో మూడు వందల మంది పోలీసులు ఇప్పుడు నేను మాట్లాడే సమయానికి అక్కడ ఉన్నారు. ఇప్పుడు ప్రజెంట్ పొద్దుగాల హాస్టళ్లకు జొరబడి బీఆర్ఎస్వి పార్టీ సంబంధించినటువంటి విద్యార్థి విభాగం సంబంధించినటువంటి మా వాళ్ళని అరెస్ట్ చేసి ఓయి పోలీసులో పెట్టి ఇప్పుడు ప్రజెంట్ నేను మాట్లాడేది మూడు వందల మంది పోలీసులు ప్రజెంట్. ఎక్కడ పోయింది మరి నీ గొంతు? ప్రజా గొంతుకలు, ప్రొఫెసర్లు చాలా చాలా మాట్లాడిన వాళ్ళు ఒక్క మాట మాట్లాడతలేరు. ఇంత పెద్ద ఉద్యమం జరుగుతుంటే ప్రజా సంఘాలలో పనిచేసేటువంటి వాళ్ళు కూడా ఇది ప్రజల కోసము, నిరుద్యోగ యువత వాళ్ళ కోసం చేస్తున్నటువంటి సమస్య, సహేతుకమైన సమస్య, నిజాయితీతో కూడుకున్నటువంటి సమస్య. మెగా డిఎస్సి వేస్తా అని చెప్పినావు, వేయమని అడుగుతున్నారు. ఎంత సిగ్గుమాలిన చర్యలు ఉంటాయంటే, మేము వచ్చిన మూడు నెలలనే ముప్పై వేలు ఉద్యోగాలు ఇచ్చినాం. బుద్ధున అదర నీకు ఏమైనా కొంచెమన్నా సిగ్గు, లజ్జ, మానం, మర్యాద? మేము కదా నోటిఫికేషన్లు ఇచ్చి మొత్తం కంప్లీట్ చేసి పెడితే వచ్చినటువంటి కాగితాన్ని తీసుకొచ్చి పంచి ముప్పై వేలు ఇచ్చినా అని మాట్లాడతాడు. ఇంతకంటే సిగ్గుమాలిన చర్య ఉంటుందా revanth reddy నీకేమన్నా? ఒక్క ఉద్యోగం ఇయ్యలే. ఆశా వర్కర్లు కలెక్టర్ల కాడ ధర్నా, మళ్ళా ఏమైంది మా బతికేంది మా పరిస్థితి అని చెప్పేసి. పంచాయతీ సెక్రటరీలు జీతాలు వస్తలేవని పంచాయతీ, గ్రామ కార్మికులు జీతాలు వస్తలేవని పంచాయతీ, ఇంకేందో ఫేస్ రికగ్నేషను ఇంకేందో పెడతా అని పెట్టిండి. ఇవాళ ఉద్యోగస్తులు పని చేయాలి, వాళ్ళ కోసం చేస్తారట. ఈయన మాట్లాడతాడు, ఫేస్ రికగ్నేషన్ పెడతాం, సెక్రటరీ సెక్రటరీ నుంచి సెక్రటరియట్ దాకా పెడతా, సరే ఏమన్నా చావు.
పరిశ్రమలు వెనకకు మళ్ళీపోతున్నాయి, దాని గురించి మాట్లాడవు. పరిశ్రమలకు కావాల్సిన విద్యుత్తు దాని గురించి మాట్లాడవు. రోజు ఇరవై నాలుగు గంటల కరెంటు విద్యుత్తు మాట్లాడవు. సమస్యల పరిష్కారం కోసం మాట్లాడతలేవు. ఏంది సమస్య అనేది మీకు అర్థం కావాలి, అది కూడా చెప్పాలి. మొన్న ఇట్లనే క్యాబినెట్లో ఒక ఈ పన్నెండు మంది మంత్రుల పన్నెండు మంది మంత్రులు అవలగాలు ఉంటారు కదా, ఓడోడు మంచిగా ఉన్నట్టుంది, వాడు అడిగినట్టు ఏందా మరి అడ్మినిస్ట్రేషన్ నడుస్తలేదు రేవంత్, ఇట్లా కాదు నడిపేది ప్రభుత్వాన్ని, మనం ఏదైనా తిప్పలబడి కొంచెం ప్రజల కోసం పనిచేయాల్సి ఉంటుంది. ఆ రైతు రుణమాఫీ ఏందో భరోసా ఏందో కొంచెం రివ్యూ చేసేదని అంటే ఏం చేయమంటావు అన్న నన్ను? ఎన్నిక కాగానే ఎంపీ ఎన్నికలా, ఎంపీ ఎన్నికలు రాగానే వెయ్యి పంపు వెయ్యి పంపు అని చెప్పేసి ఆడ దమ్ దమ్ చేసి పంపమందిరి. అది కాగానే మళ్ళీ మల్లికార్జున ఖర్గే నా కొడుకు పోటీ చేస్తున్నా సంగతి చూడని చెప్పి, ఆ వేణుగోపాల్ నేను పోటీ చేస్తున్నా నా సంగతి చూడని చెప్పి, తెలంగాణలో నువ్వే చూసుకోని చెప్పి నా మీదనే పెట్టిరి. నేను మొన్న పోయినా ఆ పీసీసీ ప్రెసిడెంట్ మిగతా మంత్రులను నేద్దాము, అన్ని శాఖలు నాకానే ఉంటున్నాయి, మరి ఏదైనా చేద్దాము అని చెప్పేసి పోతే ఐదు నిమిషాలు టైం ఇవ్వలేదు. ఐదు నిమిషాలు టైం ఇవ్వకపోగా పోగానే చెప్పినటువంటి మాట, మూడు రాష్ట్రాల ఎన్నికలు వస్తున్నాయి, ఒక ఐదు వందలు చూడిపో తర్వాత మాడదాం కానీ వీటి గురించి అని పంపారు. ఇక నేను చావాలన్నా బతకాలన్నా, అది వాని పరిస్థితి. ఆ ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళి ఇక ఏం మాట్లాడుతుండో ఏం చేస్తుండో సోయి లేకుండా మాట్లాడుతుండో వాని బాధ అంతా అది. ఇప్పుడు ఏదో కడక జమ చేయాలి, కట్టేసేయాలి. ఇప్పుడు రైతు రుణమాఫీ చేసేందుకు నాలుగు వందల కోట్లు నా నాలుగు వందల ఎకరాలు తాకట్టు పెట్టి ఏందో ప్రైవేట్ సంస్థలకి వెళ్ళి పైసలు తెస్తా అంటుండు కదా, అలా కమిషన్ అర్జెంట్గా ఇప్పుడు ఢిల్లీకి పంపాలి, అది పంచాయతీ. రైతు రుణమాఫీ గురించి అనేటువంటి తర్వాత సంగతి. ఆ పేరుతోని డబ్బులకు సంబంధించినటువంటి తాకట్టు పేరుతోని ప్రైవేట్ సంస్థల ద్వారా తీసుకొని అర్జెంటుగా ఇప్పుడు ఢిల్లీకి పంపాలి, లేకపోతే మూడు రాష్ట్ర ఎన్నికలు జరిగే పరిస్థితి లేదు. అది ఆయన బాధ. ఆ ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళి ఏం మాట్లాడుతుందో అర్థమవుతలేదు, నోటికి ఎంత వస్తుందో అంత మాట్లాడుతుంది. ఇంత దయనీయమైనటువంటి దౌర్భాగ్యమైనటువంటి భావదారిద్ర్యంలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కొట్టుమిట్టాడుతుంది తెలంగాణ రాష్ట్రంలో. ఎడ్యుకేషన్ మంత్రి ఎవరో తెలియదు, వాళ్ళకి చెప్పవు, వాళ్ళకి ఇయ్యవు, దాని గురించి స్పందిస్తూ ఉండడు, దాని గురించి మాట్లాడుతూ ఉండడు. కనీసం ఇప్పటికైనా ప్రజల పక్షాన నిలబడి కొట్లాడడానికి మేము ఎప్పుడూ సిద్ధంగానే ఉన్నాము. పద్నాలుగు సంవత్సరాలు నిర్విరామ తెలంగాణ ఉద్యమంలో భాగస్వాములైనటువంటి వాళ్ళే నిజాయితీ కలిగిన మగపిని కలిగిన బిడ్డలుగా ఈరోజు ఇంకా నిలబడి ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ తరఫున. మేము మళ్ళీ నిరుద్యోగ యువకుల తరఫున వాళ్ళకు మద్దతుగా సంఘీభావంగా వాళ్ళతో కలిసి ఆందోళన చేయడానికి ఆ నిజమైనటువంటి నిజాయితీ కలిగినటువంటి కోరిక కోసం ప్రయత్నం చేస్తాం. దానిలో ఎలాంటి సంశయం కూడా అవసరం లేదు. మళ్ళీ మాట్లాడితే ఏమంటాడంటే కోచింగ్ సెంటర్లో పైసలు వస్తాయి అని చెప్పి కోచింగ్ సెంటర్ వాళ్ళు వాయిదా ఏమంటారు. ఈ అమ్మాయి ఎక్కడ సిగ్గుమాల చేరారు, ఎక్కడ దివాలా కొడుతున్నావు అనేది నాకు అర్థం కాదు. ఇంత లఫంగానే దొరికినావు, మరి ఏమంటే కూడా తిరుగుతుంటే వానికి నిన్నమో అనుకో, వానికి లైబ్రరీ చైర్మన్ ఇచ్చారు వాడు రియాజ్ అంటోనికి, వాడిని కూడా కోచింగ్ సెంటర్ మరి అప్పుడు వాని ఎమ్మటి వాడు తిరిగినావు కదా, మరి వాళ్ళు ఎన్ని పైసలు ఇచ్చారు మరి నీకు?
ఫైవ్ మంత్ర
ఇప్పుడు నిజంగా కోచింగ్ సెంటర్లు అంటే ఏమైనా రియల్ ఎస్టేట్ బిజినెసా? నీళ్ళకి ఏమైనా బ్లాక్మెయిలింగ్ బిజినెస్ అదేమన్నా? నువ్వంటే రియల్ ఎస్టేట్ బ్లాక్మెయిలింగ్లు వాని వీని బెదిరించి కోట్ల రూపాయలు సంపాదిస్తావు. మరి కోచింగ్ సెంటర్లలో కోట్ల రూపాయలు ఎడికెళ్ళి వస్తాయి? వాస్తవానికి ఎక్స్టెండ్ అయినప్పుడు, వాయిదా పడ్డప్పుడు చాలా కోచింగ్ సెంటర్లు డబ్బులు తీసుకోకుండా పాత ఫీజులనే కంటిన్యూ చేసి చెప్పిర్రు. ఆ సంగతి నీకు తెలియదు, ఎందుకంటే వీడు ఏనాడు కోచింగ్ వినాడు కానీ చదివే రాదా, మనకు అవసరం కూడా లేకపోయా. కాబట్టి ఇప్పటికైనా ఇలాంటి మాటలు బంద్ చేసుకో. ఎందుకంటే చెప్పేది పచ్చ కామెర్లు వచ్చినానికి లోకమంతా పచ్చగా కనపడుతుంది అని చెప్పి. నిన్న ఇలా పచ్చ మనిషితో కూడా కలిసింది కాబట్టి ఇంకెక్కువైనట్టుంది అది. ఏంటంటే గతంలో నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎట్లాంటి కుట్రలు చేసిండో, ఎట్లాంటి అబద్ధాలు మాట్లాడిండో అవే వీళ్ళు కూడా చేస్తున్నారు అనుకుంటున్నాడు ఈ లంగా. కానీ నీలాగా లంగా దొంగ పనులు చేసే అవసరం మాకు లేదు. మేము నిజాయితీగా ఉన్నాం, ప్రజల పక్షాన ఉన్నాం, నిరుద్యోగుల పక్షాన ఉన్నాం. నువ్వు ఇస్తాన్న జాబ్ క్యాలెండర్ ఏమైందని మాత్రమే అడుగుతున్నాం. అదే నిరుద్యోగులను రెచ్చగొట్టి ఇష్టం వచ్చినట్టు మాట్లాడిన నువ్వు వాళ్ళ కోసం ఎంతో మొత్తం నీ పానాన్నే తాకట్టు పెట్టినట్టుగా మాట్లాడినటువంటి పరిస్థితి ఉండే కాబట్టి ఇవన్నీ అబద్ధాలు. ఎస్ వన్ is hundred విలోమని చెప్పేసి అడుగుతున్నారు గ్రూప్కి సంబంధించి. మీ భట్టి విక్రమార్క అసెంబ్లీ వేదికగా నేను అసెంబ్లీలో కూర్చున్నప్పుడు అడిగిండు ఆయన, పక్క రాష్ట్రంలో అయితే ఇక్కడ ఎందుకు కాదు వన్ is hundred పిలుద్దాం మనం అని చెప్పేసి. నువ్వు చెప్పిన మాటనే నెరవేర్చమని అడుగుతున్నాం. సాధ్యం కాకపోతే ఆ రోజు తెలియక పొరపాటు నేను మాట్లాడినా మేము అమలు చేయలేకపోతున్నాం అని చెప్పేసి ఆ రేవంత్ రెడ్డి గారు వచ్చిన భట్టి విక్రమార్క వస్తూ వచ్చి ముక్కు నేలకు రాసి తప్పైందని చెప్పేసి నిరుద్యోగుల కాలు పట్టుకొని క్షమాపణ అడుగురు, మరి మేము చేయలేకపోతున్నాం అని చెప్పేసి ఇద్దరు ముక్కు నేలకు రాయాలి. ఇప్పుడు నువ్వు చెప్పిన మాట చేయమంటే సాధ్యం కాదని మాట్లాడుతూ టెక్నికల్ ఇష్యూస్ ఉంటాయి, మరి అప్పుడు తెలియదురా టెక్నికల్ ఇష్యూస్ ఉంటాయని. ఉత్తగానే ఇష్టం వచ్చినట్టు మాట్లాడండు. ప్రభుత్వంలోకి రాగానే లంకెబిందులు అంటున్నాను అనుకొని వచ్చినా మేము లంకెబిందెలు లేవు కానీ మాట్లాడతాడు. ఈ ఎంత ఎదవనాలే వినని లంకెబిందెలు ఉంటాయి ప్రభుత్వాల కాడ. అంటే ఏది పడితే అది మాట్లాడవచ్చు. వన్ is hundred పిలవగలుగుతామా పిలవలేమా అని ఆ రోజే మాట్లాడాలి కదా. ఇప్పటి వరకు కనీసం నీ అడ్వకేట్ జనరల్ పిలిచి మాట్లాడినావా? వన్ is hundred పిలవచ్చా, టెక్నికల్ ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా, లాభపరమైన ఇబ్బందులు ఏమైనా అడిగినావా? అసలు అడగకనే పోతుంది, నీకెట్లా తెలిసే, నువ్వే లాయర్వా? కనీసం సమీక్ష నిర్వహించాలి కదా. అంటే ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులలో ఉన్న రేవంత్ రెడ్డి తెలంగాణ సమాజం అనుకోకుండా అనుకోకుండా ఎట్లనో పొరపాటున ఏదో చూద్దాం విని ఒకసారి అని చెప్పి అవకాశం ఇస్తే మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులల్లా అతి తెలివి తక్కువ, అతి పనికి మాలిన ముఖ్యమంత్రి అంటే రేవంత్ రెడ్డి. ఇప్పుడు అందరు ప్రజలు చూస్తున్నారు, వీడు ఏదో చేస్తాడు అనుకొని చేస్తే నీ అమ్మ రెండు రెండు వేల రూపాయలు పింఛను, నాలుగు వేలు అనుకొని పుస్తకం చేస్తే రెండు వేల రూపాయలు పింఛన్ రెండు నెలలకి వెళ్ళి పత్తలేదు. ఇలాంటి దౌర్భాగ్యాన్ని భరించాల్సిన పరిస్థితి వస్తుంది. ఇంకా నీటో గీటో జర దయచేసి నువ్వో మీ రాహుల్ గాంధీ కొంచెం ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటే నువ్వన్నటువంటి మాటనే నువ్వేదైనా కథమైపోతే కనీసం తెలంగాణ ప్రజలు సుభిక్షంగా ఉంటారు. నాయన రేవంత్ రెడ్డి ఆలోచించు, మంచి ఆలోచన ఇది. కనీసం ఆ సందర్భంగానన్నా తెలంగాణ ప్రజలకు పట్టినటువంటి పీడ విరగడవుతుంది. ఒకసారి మాట్లాడే ముందు నిరుద్యోగుల గురించి కానీ, విద్యార్థుల గురించి కానీ, చదువుకున్న వాళ్ళ గురించి కానీ నువ్వు సన్యాసాన్ని మాడుతున్నావు, నువ్వురా సన్యాసం అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకో.
గుర్తుపెట్టుకొని మెలిగి వాళ్ళు చేసినటువంటి ప్రధానమైన డిమాండ్ని గమనంలోకి తీసుకొని రేపటి నుంచి హాల్ టికెట్ ఇచ్చి తీరుతా అని చెప్పేసి మొండిగా వ్యవహరించకుండా ప్రజల పక్షాన్ని ఆలోచించి డిఎస్సిని వాయిదా వేయాలని చెప్పేసి మా నిరుద్యోగ పక్షాన హృదయపూర్వకంగా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. జై తెలంగాణ.
ఒక్క నిమిషం అన్న, డిఎస్సి నడుస్తుందన్న, ఒక్క నిమిషం.
ఇది అయిపోయినాక ఈయన మాట్లాడతారట, ఆయన మాట్లాడతారట, మాట్లాడినాక నేను చెప్తాను.
ఇది అయిపోయినాక లేలే మేము మాట్లాడిన తర్వాత
ఈయన ఈయన మాట్లాడతారట, తర్వాత ఈయన చెప్పినాక నేను ఆన్సర్ చేస్తాను.
అన్న వన్ మినిట్ మాట్లాడిన తర్వాత ఆన్సర్ చెప్తాం. ఇప్పుడు ఏదైతే ఈరోజు ఒక మా నమస్తే తెలంగాణలో వచ్చినటువంటి ప్రధాన పత్రికలో వచ్చినటువంటి అంశాన్ని గ్రూప్ వన్లో వన్ ఇంతకుముందు కిషోర్ గారు చెప్పినట్టుగా వన్ is to fifty ఇస్తా అని చెప్పేసి వన్ is to fifty ఇస్తే ఇరవై ఎనిమిది వేల నూట యాభై పోస్టులకు మాత్రమే పిలవాలి. కానీ ఈరోజు వన్ is to fifty seven పిలిచి ఇంకొక మూడు వేల రెండు వందల ముప్పై రెండు మంది అభ్యర్థులను ఎక్స్ట్రా పిలిచిర్రు. అది ఏ కోటాలో పిలిచిర్రో వెంటనే డిక్లేర్ చేయాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంతవరకు గ్రూప్ వన్లో కట్ ఆఫ్ మార్కులు డిక్లేర్ చేయలేదు, కీ మాత్రమే ఇచ్చిర్రు. ఆ పోస్టులు ఎవరికి అమ్ముకున్నారో ఇంతకుముందు మా ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా ఆల్రెడీ పోస్ట్ అన్ని కూడా అమ్ముకుంటుర్రు. ఆల్రెడీ గ్రూప్ వన్ పోస్టులు కూడా మార్కెట్లో పెట్టిర్రు కాబట్టి మూడు వేల రెండు వందల ముప్పై రెండు మంది ఎక్స్ట్రా అభ్యర్థులను డిక్లేర్ చేసిర్రు. ఆ అభ్యర్థులంతా ఏ కేటగిరీకి చెందినరో వెంటనే డిక్లేర్ చేయాలి. ప్రభుత్వాన్ని పబ్లిక్ సర్వీస్ కమిషన్ను మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వ గైడ్లైన్స్లోనే ఈ అవినీతి అక్రమాలు డైరెక్ట్గా జరుగుతున్నాయి. వాటొక్కటే కాకుండా గతంలో ఏదైతే రిజల్ట్ ఇచ్చిర్రో ఏడబుల్ఈస్ రిజల్ట్ ఇచ్చిర్రు, పదిహేను వందల నలభై ఉద్యోగాల రిజల్ట్ ఇచ్చిర్రు. ఆ ఉద్యోగాల అనుమతులు ఇప్పటివరకు నియామక పత్రాలు అందించలేదు. అదేవిధంగా ఏఈస్కి టౌన్ ప్లానింగ్ ఆఫీసర్స్ కూడా ఏఈస్ వచ్చేసి ఎనిమిది వందల ముప్పై మూడు పోస్టులు, టౌన్ ప్లానింగ్ వచ్చేసి నూట డెబ్బై ఐదు పోస్టులు. వీటన్నిటి కూడా పరీక్షలు అయిపోయినాయి, రిజల్ట్ కూడా వచ్చింది. ఇంతవరకు వాళ్ళకు నియామక పత్రాలు అందించలేదు. వాటన్నిటి కూడా ఈరోజు మార్కెట్లో అమ్ముకుంటుర్రు. ఆల్రెడీ ఒక ఏదైతే ఇంతకుముందు ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా ఒక కోచింగ్ సెంటర్ యజమానికి ఇప్పుడు ఆల్రెడీ చైర్మన్ ఇవ్వడం జరిగింది. ఇక ఆ చైర్మన్ కూడా ఎందుకంటే మా కేటీఆర్ గారిని హరీష్ రావు గారిని అన్నారు కదా, కోచింగ్ సెంటర్లతో కుమ్మక్కై మీరు ఈరోజు ధర్నాలు చేస్తుర్రని ఆల్రెడీ ఆయనకు ఒక చైర్మన్ ఇచ్చిర్రు. ఏ కోచింగ్ సెంటర్కు అమ్ముకున్నారో కూడా ఇప్పుడే వెంటనే డిక్లేర్ చేయాలని చెప్పేసి కూడా గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారిని మేము డిమాండ్ చేస్తున్నాం. వీటన్నిటితో పాటు ఈ ఉద్యోగాలన్నిటికీ ఎందుకు డిలే అవుతుంది, ఈ మూడు వేల మంది అభ్యర్థులు ఎవరు, వాళ్ళు ఏ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు? ఎందుకంటే నేను పబ్లిక్ సర్వీస్ కమిషన్లో సెలెక్ట్ అయ్యి నేను కొంతకాలం గెస్టెడ్ ఆఫీసర్గా పనిచేసిన కాబట్టి ఒక రిజల్ట్ ఇచ్చే ముందే ఏ కేటగిరీలో ఎంతమంది ఉంటారో దాన్ని డిక్లేర్ చేసి రిజల్ట్ ఇస్తారు. ఇప్పుడు ఫర్ సపోజ్ వాళ్ళు చెప్తున్నట్టుగా కాంగ్రెస్ పార్టీ చెప్తున్నట్టుగా కొంతమంది ఎక్స్ట్రా అభ్యర్థులకు ఇచ్చినాం అంటే రేపు పొద్దుగాల ముప్పై మూడు మంది పర్సెంట్ మహిళలు లేరని చెప్పేసి మళ్ళీ ఎక్స్ట్రా మహిళలకు ఇస్తారా? అంటే దళిత బహుజనులను దెబ్బతీసే విధంగా తమ లాబీని నడిపించుకునే విధంగా ఆల్రెడీ సింగరేణిలో జరిగినటువంటి ప్రమోషన్లలో మొత్తానికి మొత్తం కూడా ఖమ్మంలో అమ్ముకున్నారు డంపర్ ఆపరేటర్లు అన్నీ కూడా అని చెప్పేసి ఆల్రెడీ సింగరేణిలో ఆరోపణలు ఎదురవుతున్నాయి. అదేవిధంగా ఈరోజు పబ్లిక్ సర్వీస్ కమిషన్లో కూడా ఉద్యోగాలు బేరానికి పెట్టిర్రు, అమ్మకం చేస్తున్న revanth reddy మళ్ళీ మా మీదనే బీఆర్ఎస్ పార్టీ మీదనే దుష్ప్రచారం చేస్తుర్రు. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నిరుద్యోగుల పక్షాన వాళ్ళు చేస్తున్న పోరాటానికి మద్దతు తెలుపుతుంది. అదేవిధంగా ఇప్పటివరకు పెట్టినటువంటి ఎగ్జామ్స్ అన్నీ కూడా మా నోటిఫికేషనే తప్పితే కొత్తగా ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు. వాటికి సంబంధించిన డేట్స్ డీటెయిల్స్ కావాలన్నా కానీ మేము డిక్లేర్ చేస్తాం. ఎందుకంటే ఇప్పటికే ఆల్రెడీ గ్రూప్ వన్ గ్రూప్ టూకు సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా వెంటనే కట్ ఆఫ్ మార్క్స్, ఏ కేటగిరీలో ఎంతమంది సెలెక్ట్ అయ్యారు, ఎవరెవరు థర్టీ త్రీ పర్సెంట్ మహిళా అభ్యర్థులు ఎవరు, ఎస్సీ ఎస్టీ బీసీలలో కట్ ఆఫ్ మార్క్స్ ఎక్కడనో డిక్లేర్ చేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇప్పుడు ప్రధానంగా మీరు సర్కారు ఉన్నప్పుడు ఇన్వెస్టిగేషన్ తరఫున అంత పెద్ద ఎత్తున ఆ, నిరసనలు జరిగినాయి, చాలా మంది కూడా వచ్చినారు, గ్యాదర్ అయ్యారు, లా అండ్ ఆర్డర్ కూడా సమస్య వచ్చింది. సో అప్పుడు ఆ, మీ పార్టీకి సంబంధించిన ఇన్ఛార్జీలు వాళ్ళు ఆ, లేదా అప్పుడు వాళ్ళకి సపోర్ట్ చేయలేదా? తర్వాత ఇప్పుడు పొలిటికల్ మైలేజ్ కోసమే వాళ్ళని మళ్ళీ మోటివ్ చేస్తున్నారు, ప్రొవోక్ చేస్తున్నారు అని చెప్పి అంటే మీరేమంటారు?
ఎవరంటారు అట్లనే పొలిటికల్ మైలేజ్ కోసం ప్రొవోక్ చేస్తున్నారు మీరంటుర్రా ఎవరన్నారా?
కాంగ్రెస్ అంటారు, బల్మూరి వెంకట్ అన్నారు.
బల్మూరు వెంకట్ మరి ఇప్పుడు ఎక్కడ పోయిండు? మరి బల్మూరు వెంకట్ అడగలేదా మీరు?
దానికి
బల్మూరు వెంకటు నిరుద్యోగులతో కొట్లాడి తన్లాడి మొత్తం బడలు చింపుకొని తిరిగిండు కదా రోడ్ల మీద. మరి అది ఆ విషయం ఇప్పుడు బల్మూరు వెంకట్ అడగాలి కదా, ఎక్కడ పోయినా మరి ఇంత పెద్ద ఉద్యమం జరుగుతుంటే నిరుద్యోగుల గురించి మరి ఇప్పుడు వచ్చి మాట్లాడాలి కదా, నువ్వు ఎమ్మెల్సీ కూడా అయినావు కదా, మరి నీ నిరుద్యోగం తిరిగింది కాబట్టి ఊరుకున్నావా అని చెప్పేసి మీరు వారిని కదా అడగాల్సింది ఈ ప్రశ్న. మేము ఇచ్చిన నోటిఫికేషన్ కంటే ఎక్కువ నోటిఫికేషన్ కాదు, మేము ఇచ్చిన దానికంటే ఎక్కువ ఉద్యోగాలు కాదు. ఆల్రెడీ ఇరవై ఇరవై ఒక్క వేల ఉద్యోగాలు ఓన్లీ టీచర్లకు సంబంధించి వివిధ డిపార్ట్మెంట్లు, అది గురుకులాలు కానివ్వండి, మోడల్ స్కూల్ కానివ్వండి, అవన్నీ కలిపి ఇరవై ఒక్క వేల ఉద్యోగాలు గతంలో మేము ఇచ్చినాము. ఇప్పుడు మళ్ళీ మీరు ఇచ్చినటువంటి కేవలం పదకొండు డిఎస్సికి సంబంధించి. మేము ఎస్జిటీలు ఉన్నటువంటి మొన్న పదోన్నతులు పొందిన తొమ్మిది వేలు కూడా యాడ్ చేసి ఇవ్వమని అడుగుతున్నాము. మేము అడిగేటువంటి డిమాండ్లు ఏమైనా న్యాయపరమైనటువంటిది కానీ నిజాయితీకి కానీ సంబంధం ఉండుంటే మీరు అడగండి, మేము చెప్తాము. గతంలో మేము చేసినప్పుడు వాళ్ళు చేసినటువంటి ఆందోళనలకు కూడా ప్రభుత్వ పరంగా మేము చేయాల్సిన కాడికి మేము చేసినాము. ఆ రోజు కూడా నిరుద్యోగులను రెచ్చగొట్టింది ఆయన. అందుకని revanth reddy గారు ట్విట్టర్ కూడా మీకు చూపించింది, వాళ్ళు రెచ్చగొట్టి వాడుకోరు, మేము రెచ్చగొట్టి వాడుకోవాలి. ఇప్పుడు ఇచ్చినటువంటి పిలుపులు ఏవి బీఆర్ఎస్ పార్టీకి ఇవ్వలే మేము. వాళ్ళకు వాళ్ళు నిరుద్యోగులు చేస్తున్న దానికి సంఘీభావంగా వాళ్ళతో పాటు కలిసి మేము ప్రభుత్వాన్ని నిలదీస్తున్నామని నేను చాలా స్పష్టంగా చెప్పిన మాట్లాడినప్పుడే. Thank you అన్న, ధన్యవాదాలు.
గతంలో మీరు ఫస్ట్ టర్మ్లో గెలిచినప్పుడు అసెంబ్లీ సాక్షిగా కేసీఆర్ ఇరవై మూడు వేల డిఎస్సి పోస్టులు ఖాళీగా ఉన్నాయి, ఖచ్చితంగా ఫిలప్ చేస్తామని చెప్పారు. ఐదు వేల ఐదు వందల నోటిఫికేషన్ ఇచ్చారు, ఐదు వేల ఐదు వందలకి నోటిఫికేషన్ ఇచ్చారు. ఇంకో గ్రూప్ వన్ గ్రూప్ టూ అసలు మీ హయాంలో ఒకసారి కూడా ఎగ్జామ్ నిర్వహించలేదు, ఎందుకు నిర్వహించలేదు?
అంటే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది మొత్తం తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత జరిగినటువంటి మొత్తం పరిణామం చెప్పాలి ఇప్పుడు నీకు. ఎందుకంటే జోనల్ వ్యవస్థ సంబంధించి, రాష్ట్రపతి ఉత్తర్వులకు సంబంధించి అక్కడి నుంచి ఓకే అయ్యి వచ్చినంత వరకు కూడా టైం ప్రాసెస్ జరిగింది ఒకటి. రెండు, మేము వేసినటువంటి ప్రతి నోటిఫికేషన్కి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వారే కాంగ్రెస్ పార్టీ తరపుననే కోర్టులలో కేసులు వేసిర్రు. మీకు అవన్నీ కావాలంటే నేను మీకు సబ్మిట్ చేయమంటే చేస్తాను. గ్రూప్ టూ రెండు సార్లు అయ్యింది, మీకు అవగాహన లేనట్టుంది కానీ అయ్యింది అయ్యింది నోటిఫికేషన్ అయ్యింది, జాబ్స్ కూడా ఇచ్చిర్రు.
పోస్ట్ పోన్ చేసారు, ఎగ్జామ్ నిర్వహించలేదంటున్నారు.
అదే అంటున్నా నేను మీకు, ఎగ్జామ్స్ నిర్వహించారు, రెండుసార్లు నిర్వహించారు నిర్వహించారు ఇచ్చిర్రు. మీకు కావాలంటే నేను మళ్ళీ పర్సనల్గా ఇప్పుడు మీటింగ్ అయిపోయిన బయటికి రారి, ప్రెస్ మీట్ కాగానే మొత్తం మీకు డీటెయిల్స్ ఇస్తా. రాష్ట్రపతి ఉత్తర్వులు జోనల్ వ్యవస్థతో కొద్దిగా ఆలస్యం, ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్ ఏంటి అంటే పర్టికులర్గా ప్రతి నోటిఫికేషన్ మీద కోర్టుకు పోయింది వాళ్ళే. ఇప్పుడు కావాలంటే ఇప్పుడు మీరు తీసి చూసినా కూడా ఉంటాయి కదా కోర్టులు ఎక్కడెక్కడ ఉన్నాయి. అయినా అయినా కూడా లక్ష ముప్పై ఐదుకు సంబంధించిన దాదాపు కంప్లీట్ చేసి నలభై వేలు ప్రాసెస్లో పెట్టిర్రు. ఆ రోజు ఉన్నటువంటి రెండు లక్షల పదిహేను వేలకు మొత్తం ప్రణాళిక రూపొందించి పెట్టిర్రు. ఇప్పుడు నలభై వేలకు సంబంధించినటువంటి మనం ఇచ్చిన నోటిఫికేషన్ ద్వారా ఇప్పుడు జరుగుతున్నటువంటి ఇందాక చెప్పిన ముప్పై వేలు కూడా దాంట్లోకి వెళ్ళి వచ్చినాయి. ఆయన ఎల్బీ స్టేడియంలో పెద్దగా ఆర్భాటంగా పెట్టి పంచినటువంటిది మన నోటిఫికేషన్లో సెలక్షన్ గిలక్షన్ అయిపోయి ఓన్లీ నియామక పత్రం ఇచ్చేది మాత్రమే ఆయన చేసిండు. మనం చేసినటువంటి దాంట్లో ఈ మిగిలిన ఉద్యోగాలు ఉన్నాయి కదా, only group one group two D S C పరిమితమై మీరు చూస్తున్నారు. మీకు ఎగ్జాంపుల్ చెప్తా. మోడల్ స్కూల్ వ్యవస్థ కాంగ్రెస్ పార్టీ కేంద్ర ప్రభుత్వం ఉన్నప్పుడు తీసుకొచ్చింది. నైంటీ పర్సెంట్ మేమే బేర్ చేస్తాం, టెన్ పర్సెంట్ స్టేట్ గవర్నమెంట్ పెట్టుకోండి అన్నారు. తర్వాత ట్వంటీ ఫైవ్ మేము బేర్ చేస్తాం, సెవెంటీ ఫైవ్ అన్నారు. తర్వాత ఫిఫ్టీ ఫిఫ్టీ అన్నారు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం మోడల్ స్కూల్స్ మాకు సంబంధం లేదని చెప్పి చేతులు ఎత్తేసింది. ఆ మోడల్ స్కూల్స్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులు మొత్తము కూడా గాలి ఎలాడుతారు, వాళ్ళకి ఏ సర్వీస్ రికార్డు లేదు, సర్వీస్ బుక్ లేదు. దాన్ని కేసీఆర్ గారు దృష్టి తీసుకుపోతే మొత్తం మోడల్ స్కూల్స్ని రాష్ట్ర ప్రభుత్వం కిందకి అడాప్ట్ చేసుకుని ఆ ఉద్యోగస్తులు అందరూ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకు గుర్తించి వాళ్ళందరికీ కూడా నియామక పత్రాలు ఇచ్చి వాళ్ళకు ఒక సర్వీస్ బుక్ క్రియేట్ చేశారు. మరి ఆ ఉద్యోగాలు ఎవరు ఇచ్చినట్టండి? కేసీఆర్ గారు ప్రభుత్వం ఇచ్చినట్టు కాదా? దాని సపరేట్ డిస్కషన్, ఉద్యోగస్తులకు సంబంధించిన డిస్కషన్ సపరేట్గా పెట్టుకుందామంటే బ్రహ్మాండంగా పెట్టుకుందాం, ఇబ్బంది ఏం లేదు. కాబట్టి వాళ్ళు చెప్పేటువంటివి అన్నీ కూడా అబద్ధాలు. గ్రూప్ టూలో కానీ, గ్రూప్ వన్లో కానీ, డిఎస్సీలో కానీ, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ, ఎనీ డిపార్ట్మెంట్ వివిధ రకాల ద్వారా చేసినటువంటిది. ఈవెన్ అంగన్వాడీ వ్యవస్థ కూడా, ఇందాక చెప్పిన మోడల్ స్కూల్ లాగానే అంగన్వాడీ వ్యవస్థ కూడా భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు లేదు, మీరు కావాలంటే కనుక్కోండి. అది కూడా ఫస్ట్ కేంద్ర ప్రభుత్వం సహకరిస్తామని చెప్పి తర్వాత చేతులు ఎత్తేసింది మోడీ ప్రభుత్వం. దాన్ని పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వానికి అడాప్ట్ చేసుకొని వాళ్ళ జీతాలు పెంచిచ్చింది కేసీఆర్ గారి ప్రభుత్వమే. ఈవెన్ ఆశా వర్కర్లు కూడా, ఆశా వర్కర్లు కూడా అన్ని రాష్ట్రాల్లో లేరు. అది కూడా కేంద్ర ప్రభుత్వం స్టార్ట్ చేసింది పథకం కింద, తర్వాత చేతులు ఎత్తేసింది. దాన్ని కూడా ఆశా వర్కర్లకు సంబంధించినటువంటి దాన్ని కూడా అడాప్ట్ చేసుకొని వాళ్ళకి ఎంతో అంత ఆనరోరియం ఇద్దామని చెప్పేసి ఫస్ట్ ప్రతిపాదించి చేసింది మొత్తం భారతదేశంలో కేసీఆర్ గారి ప్రభుత్వమే. హోంగార్డుల జీతాలు పెంచినా వాళ్ళకు ఇంకా రిక్రూట్మెంట్లకు సంబంధించి గతంలో ఉత్తగా ఎవరు పడితే వాళ్ళు సంతకం పెట్టిస్తే కూడా ఇచ్చేది హోంగార్డు, దాన్ని కూడా రిక్రూట్మెంట్ కిందకి తీసుకొచ్చి అర్హులకు ప్రకటించే విధంగా చేసిన అన్నీ కూడా మంచి మార్పులు తీసుకొచ్చి మంచిగా స్టేబుల్ చేసి ఒక ప్రభుత్వాన్ని తీసుకొచ్చి ప్రజల కోసం ఆలోచించిన ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం.
బీఆర్ఎస్ బీఆర్ఎస్ అది కాదు కిషోర్ గారు, బీఆర్ఎస్ బలహీనపడ్డ వల్ల కేసీఆర్ విద్యార్థులను రెచ్చగొడతారు, వాళ్ళ జీవితాలతో చెలగాటమాడతారు, ఇది ఆయన అలవాటు అని కూడా నిన్న revanth reddy మాట్లాడారు.
సరే, ఒకటి రెండు రెండు గుర్తుపెట్టుకోవాల్సింది. ఒకటి, ఫస్ట్ కే బీఆర్ఎస్ బలహీన పడ్డప్పుడు అల్లా అన్నాడు. అసలు బీఆర్ఎస్ బలహీన పడ్డది అనేటువంటి స్టేట్మెంట్ రాంగు. కాబట్టి నువ్వు నెక్స్ట్ అడిగిన దానికి సంబంధం లేదు. రెండు, ఇప్పటి వరకు దీనికి సంబంధించి కేసీఆర్ గారు అసలు మాట్లాడి మాట్లాడలే. కేసీఆర్ గారు ఎక్కడ మాట్లాడినాడు చూస్తారా ఒక స్టేట్మెంట్ కానీ? కేసీఆర్ గారు వాడుకునేది ఎక్కడదండి?
డిఎస్సి వాయిదా
మేము కాదు కదా చేస్తుంది. నేను చాలా స్పష్టంగా చెప్పిన, విద్యార్థులు నిరుద్యోగులు వాళ్ళు చేస్తున్న దానికి మేము సంఘీభావంగా వచ్చినామని చెప్పినాక మేము వాడుకునేది ఎక్కడిది?
ఇప్పుడు మీరు ఇచ్చిన నోటిఫికేషన్కి అది కంటిన్యూ చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం అని డిఎస్సి వాయిదా వేయడానికి మాకేం అభ్యంతరం లేదు, విద్యార్థులు నష్టపోతారని మేము ఆపుతున్నామని revanth reddy అంటారు.
చెప్పు. విద్యార్థులే కదా అడుగుతుంది, ఇప్పుడు నిరుద్యోగులే అడుగుతున్నారు కదా.
బీఆర్ఎస్ పార్టీ అడుగుతుంది, బీ
బీఆర్ఎస్ పార్టీ అంటే బీఆర్ఎస్ పార్టీ అడుగుతుంది కాబట్టి చేయనంటావా? అంటే బీఆర్ఎస్ పార్టీ అడిగింది కాబట్టి చేయనంటావా? షాడిస్ట్ మెంటాలిటావా? అందేమన్నా తలకా ఉందేమన్నా? నేను అడిగినా నువ్వు అడిగినా అది నిజాయితీపరమైంది, నిజమే కదా, వాస్తవమే కదా అనుకుంటే చెయ్యు. ఇప్పుడు చర్చలు జరుపు, పిలువు ఆ నిరుద్యోగులకు సంబంధించి ఎవరైతే లీడ్ చేస్తున్నారో ఇప్పుడు ఉన్నారు కదా పిల్లలు, వాళ్ళని పిలిచి మాట్లాడు, ఏందా మీ డిమాండ్ ఏందని చెప్పి మరి ప్రయత్నం చెయ్యి. మరి ఆ ప్రయత్నం చేయాలి కదా. బీఆర్ఎస్ పార్టీని పిలువమంటలేను, మాతో చర్చలు జరుపమంటే నిరుద్యోగులతోనే పిలిచి మాట్లాడి ఏంది ప్రాబ్లం అని చెప్పేసి అడిగి మార్చు.
విద్యార్థుల సావులకు కారణమవుతుంది బీఆర్ఎస్ పార్టీ సమర్థించడం, రెచ్చగొడుతున్నారు అని కూడా ఆయన
వాని ప్రభుత్వాలు అందరూ చచ్చిపోతారు చూస్తలేవారండి, ఎంత అన్యాయం అండి. బట్టి వర్గ కాన్సెన్స్లో రైతు వీడియో తీసి మరి చచ్చిపోయింది కదా, దాని గురించి కదా మీరు బట్టిని అడగాల్సింది. ఆత్మహత్యలు ఎడ కనపడుతున్నాయి? ఈ ప్రభుత్వం వచ్చినాక కదా స్టార్ట్ అయింది. పాము కాట్లు ఎడ కనపడుతున్నాయి? కరెంట్ షాక్లు ఎడ కనపడుతున్నాయి? ఈ ప్రభుత్వం వచ్చినాక కదా స్టార్ట్ అయింది. మేమెందుకు రెచ్చగొడతామంటే వద్దని చెప్పేసి మీరు ఆత్మహత్యలు చేసుకోవద్దు అని చెప్పేసి మొదటి నుంచి మాట్లాడి తెలంగాణ ఉద్యమంలో కూడా సాధ్యమైనంత వరకు తగ్గించి రక్తపు టేర్లు పారకుండా ఉండి తెలంగాణ సాధించాలన్నదే కేసీఆర్ గారి లక్ష్యం అప్పుడు కూడా.
ఇప్పుడు నోటిఫికేషన్ ఆల్టర్ చేయలేము, అది ఎలక్షన్ కమిషన్ ఉంది. ఆ నోటి మీరు ఇచ్చిన నోటిఫికేషన్ క్యాన్సిల్ చేస్తూ దానిపైన సబ్జ్యూడిస్ ఉంది, కేసు ఉంది. సో అది వన్ is to hundred చేయలేము, వన్ is to fifty అయితేనే సాఫీగా జరుగుతుంది. ఒకవేళ చేస్తే నోటిఫికేషన్ కొలాప్స్ అవుతుందని చెప్పి కాంగ్రెస్ చెప్తుంది.
ఇప్పుడు నేను అన్నది అదే అండి, టెక్నికల్గా సాధ్యమవుతుందా కాదా అనేటువంటిది అసలు ఏజీతో డిస్కస్ చేసిరా మీరు అంటున్నా. పోనీ నువ్వు పిలిస్తే ఎవరైనా కోర్టుకు పోయిర్రా? నువ్వు పిలిస్తే ఎవరైనా కోర్టుకు పోతే నువ్వు చెప్పినటువంటి సబ్జుడిషియల్ ఉంది మాకు ఇబ్బంది అవుతుందంటే ఒక మాట వాస్తవం ఒప్పుకోవచ్చు. ఒకటి, అసెంబ్లీ ప్లాట్ఫామ్ అంతకంటే పెద్ద ప్లాట్ఫామ్ ఉండదండి. అసెంబ్లీలో వాళ్ళ భట్టి విక్రమార్క గారు మాట్లాడారు వన్ is hundred ఎందుకు పిలువరు అని. మరి ఇలా నువ్వు అధికారంలోకి వచ్చాక ఎందుకు చేస్తలేవు అని మేము అంటున్నాం. ఒకటి, ఇప్పుడే రాకేష్ గారు గుర్తు చేసారు, మరి వన్ is fifty పిలవాల్సింది, మరి వన్ is fifty seven పిలిచిర్రు, మరి ఇదెక్కడ లాజిక్ అని. మరి పిలిస్తే వన్ is fifty అయినా పిలవాలి కదా, మరి సెవెన్ పర్సెంట్ ఎందుకు పిలిచిర్రు? నువ్వు అనుకున్న వాళ్ళు వాళ్ళకి రావాలి కాబట్టి పిలిచినావా? నువ్వు ఓనోనికైతే ప్రామిస్ చేసినావు వాళ్ళందరూ పిలుచుకొని ఉద్యోగాలు ఇవ్వాలి కాబట్టి పిలిచినావు అన్నట్ట. ఏదో ఒకటి సరిగ్గా ఉండాలి కదా టెక్నికల్గా అన్న. మరి ఇక టెక్నికల్గా వాడే రాంగ్ ఉన్న తర్వాత మమ్మల్ని అడిగేది ఎక్కడిది? ధన్యవాదాలు. జై తెలంగాణ.
పోలీస్ కానిస్టేబుల్ నియామకాల్లో జీవో ఫార్టీ సిక్స్ అనే జీవోని తీసుకొచ్చి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి.
అభ్యర్థులకు అన్యాయం చేసింది, దానికి బీజాలు వేసింది మీరే అంటున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం.
మేము బీజాలు వేసినాము, నువ్వు తీసే బీజాన్ని మరి.
G O forty six, G O forty six
అవునే నువ్వు తీసే అంటున్నా, నేను బీజం వేసినా నువ్వే కదా ప్రభుత్వం. ఇప్పుడు నేను జియో ఫార్టీ సిక్స్ ఇచ్చిండ్రు ఆ రోజు ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఇచ్చింది, అది మా కేటీఆర్ గారి దృష్టికి వచ్చింది. ఏవైనా సరే ప్రతి ఒక్క జీవో సీఎం గారికి తెలిసే జరగవండి, ప్రతి ఒక్క జీవో సీఎం గారి దగ్గరికే రాదు. అక్కడ ఉన్నటువంటి రిక్రూట్మెంట్లో ఉన్నటువంటి పరిధిలో ఆ రోజు ఆ రిక్రూట్మెంట్ చైర్మన్ ఉన్నవారు ఎవరో సజెస్ట్ చేసుకొని చేస్తారు. అది పలుమార్లు ఆందోళన జరిగిన తర్వాత కేటీఆర్ గారి దృష్టికి వస్తే ఎలక్షన్ ముందు వాళ్ళతో కలిసి మాట్లాడి సరే దీన్ని మనం సరి చేసుకుందామని చెప్పి చెప్పేటప్పటికీ అనుకోకుండా నోటిఫికేషన్ వచ్చింది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మేము కూడా డిమాండ్ చేసినాం, మొన్న ఎమ్మెల్సీ ఎన్నికలప్పుడు కూడా చెప్పినాం ఫార్టీ సిక్స్ చేయండి అని చెప్పి. ఎందుకంటే ఇప్పుడు మీరు ప్రభుత్వం కాబట్టి అప్పుడు మీరు కూడా చెప్పారు కదా వద్దని. ఇప్పుడు మేము బీజం వేసినాం కదా, బీజాన్ని తీసేయమంటున్నాం. ఫార్టీ సిక్స్ జీవో బదులు ఇంకేం జీవో వేస్తే ఇచ్చేసాయి, వాళ్ళకి అన్యాయం జరగకుండా.
ఆల్రెడీ ఉద్యోగాలు వచ్చి హైదరాబాద్, రాచకొండ, రంగారెడ్డి ప్రాంతంలో ఉన్న ఆ అభ్యర్థులు ఎవరైతే ఉందో దానిలో మోసపోతారు. ఇప్పుడు ఆల్రెడీ ఉద్యోగాలు వచ్చినాయి.
మోసపోరు, ఎందుకు మోసపోతారు? తప్పండి, మోసపోవడం అనేది తప్పు. ఒక జీవో వచ్చినప్పుడు ఆ జీవో ప్రకారం నియామకాలు జరుగుతాయి. జరిగిన తర్వాత ఇప్పుడు ఆ నియామకంలో తీసేయడానికి ఉండదు. నీకు ఎస్సీ వర్గీకరణ జరిగినప్పుడు కూడా ఏబిసిడి వర్గీకరణ జరిగిన తర్వాత కూడా కొంత ఉద్యోగస్తులకు ఇంప్లిమెంట్ చేశారు ఉద్యోగ నియామకాలు, అప్పుడు చంద్రబాబు పీరియడ్ అని చెప్పేది. మరి ఇప్పుడు తర్వాత వర్గీకరణ వద్దు చెల్లదని చెప్పేసి తీసేసారు. మరి ఇప్పుడు ఆ ఉద్యోగస్తులు అందరూ తీసేస్తారా? కాబట్టి మోసపోడు చేసేపోడు లేదు. ఫార్టీ సిక్స్ జీవో అనేటువంటిది నిజంగానే మెరిట్ ఉన్నటువంటి విద్యార్థులకు ఇబ్బందికరంగా ఉన్నది. గతంలో స్టేట్ వైడ్గా ఉండేటువంటి రిక్రూట్మెంట్ జరిగేది, దాన్ని జిల్లాలకు పరిమితం చేయడం వల్ల మాకు ఇబ్బంది కలుగుతున్నటువంటి డిమాండ్ వచ్చింది. అది సహేతుకమైనటువంటి డిమాండే. రాష్ట్ర ప్రభుత్వం దాన్ని సానుకూల దృక్పథంతో పరిశీలించి వాళ్ళకి న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. Thank you.